Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. నిన్న సండే కదండి, మా హస్బెండ్ వాళ్ళ తాతయ్య నాయనమ్మ అండి వీళ్ళు. వీళ్ళకైతే మేము పెట్టుకున్నామండి పెద్దలకి. మొన్న సంక్రాంతికి అయితే పెట్టుకోవడం కుదరలేదండి, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అయితే ఆపేసాము. అందుకని ఈ సండే అయితే పెట్టామండి. పండగ కొన్ని చక్రాలు అవి పిల్లలు తినేశారండి, తీసి పెట్టినవి. ఇంక అందుకని మళ్ళీ ఈ రోజు అయితే వాళ్ళ కోసం అయితే వండాను. ఈ కొంచెం మటుకే వండానండి, రెండు చక్రాలు ఒక పది చెక్కలు అయితే వండాను. అలాగే బయట నుంచి స్వీట్స్ అయితే తెప్పించామండి. అరిసెలు అయితే తీసి పెట్టినవి ఉన్నాయండి. ఇంకా అరిసెలు ప్రతి సంవత్సరం సంక్రాంతి రోజే పెట్టుకుంటామండి, కనుమ రోజు. అయితే ఈ సంవత్సరం అయితే కుదరలేదు, అవి పెట్టుకోకపోతే మాకు కూడా ఏదోలా ఉందండి. అందుకని ఈ సండే అయితే పెట్టుకున్నాము. గారెలు అయితే చేశానండి. ఇవైతే మిక్సీలోనే వేసాను పిండి, కానీ చాలా మెత్తగా అయితే వచ్చినాయి. ఇంకా అలాగే పొంగల్ చేశానండి. అన్నీ కొంచెం కొంచెం అయితే చేసాము. ఇవి వండేటప్పుడు కూడా వీడియో పెడదాం అనుకున్నానండి, కానీ టైం అసలు సరిపోలేదు. ఇంకా బగారా రైస్ చేశానండి. బాస్మతి రైస్తో అయితే చేశాను. చెప్పాను కదండి మొన్న డీమార్ట్లో అయితే తీసుకున్నామని, కేజీ డెబ్బై రూపాయలండి ఇవి. బియ్యం అయితే చాలా బాగున్నాయి. మీకు దగ్గరలో డీమార్ట్ ఉంటే మీరు కూడా తీసుకోండి, చాలా తక్కువ రేటుకి అయితే వచ్చినాయి. అలాగే మటన్ కర్రీ అండి. మా మావయ్య గారి నాన్నగారికి చికెన్ తినరండి, ఆయనకి మటనే ఇష్టమంట. అందుకని ఆయన కోసం అయితే మటన్ అయితే వండాము. మనం పెట్టేదే సంవత్సరానికి ఒకసారి కదండి, అందుకని వాళ్ళకి నచ్చినవి అయితే వండి పెట్టాలి కదా, ఆయన కోసం మటన్ అయితే వండానండి. అలాగే అమ్మమ్మకి అయితే చికెన్ అయితే ఇష్టం అంటండి, ఆవిడ మటన్ ఎక్కువ ఇష్టపడరంట, అందుకని ఆవిడ కోసం చికెన్ అయితే వండాను. కొంచెమే వండామండి చికెను, రెండు కర్రీస్ మీద ఎక్కువ అయితే సేల్ అవ్వదని కొంచెం అయితే వండాను. ఇంకా అలాగే గోంగూర పచ్చడి అయితే చేశానండి. ఇదైతే మిక్సీలో వేయకుండా పప్పు గుత్త మెదిపైతే చేశాను పచ్చడి. ఇవి ఏవి కూడా టేస్ట్ చేయలేదు, చేయకూడదు కదండి, అందుకని ఏం చే ఉప్పులు అవి తెలీదు, మేము పెట్టుకొని తింటే కానీ తెలియదు అవి. సుమారుగా అయితే వేశాను. అలాగే పెరుగు చట్నీ కూడా చేశానండి.
పిల్లలైతే చికెన్ ఫ్రై అయితే అడిగారండి. ఇంకా తెచ్చిన చికెన్లోనే కొంచెం అయితే తీసి చికెన్ ఫ్రై అయితే చేసి పెట్టాను పిల్లలకి. ఇంతేనండి. ఇంకా ఈ వెరైటీస్ అయితే చేసి మా పెద్దలకైతే పెట్టుకున్నాము. పెద్దలకి పెట్టుకునేటప్పుడు చాలా శుభ్రంగా అయితే చేసుకోవాలండి. స్నానం చేసే వంట చేయాలి. మేము స్నానం చేసి వంట చేయడానికి చాలా టైం అయిపోయింది. వీళ్ళే అండి మా ఆయన వాళ్ళ తాతయ్య నాయనమ్మ. ఇంక వీళ్ళకైతే పెట్టేసుకొని ధూపం అయితే వేసాము. వండినవన్నీ పెట్టామండి.
ఇవన్నీ చూపించి డబ్బింగ్
ఇంతేనండి. ఈ సండే అయితే మాకు ఇలా గడిచిపోయింది. మా అమ్మమ్మ గారు అయితే ముత్తైదువుగా చనిపోయారండి. ఆమెకైతే పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నాము.
వీడియో రన్
ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం అయితే వల్లీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
వీడియో రన్ అయ్యేది తెలియట్లేదు ఎంత.
ఓకే అండి, బాయ్.